హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మేము సండే కాబట్టి ఉసిరి తోటకైతే వచ్చామండి. మార్నింగ్ ఉసిరి తోటని మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. ఇదైతే మా మామగారిదండి ఈ తోట. చూడండి ఎంత బాగుందో తోట. చూడండి, ఉసిరికాయలు చెట్లకు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. మా అమ్మ అయితే కోస్తుందండి ఉసిరికాయలని. మా పిల్లలు కూడా మాకు హెల్ప్ చేస్తున్నారండి ఉసిరికాయలు కోయడంలో. చూడండి ఎంత బాగా పనిచేస్తున్నారో వాళ్ళు. చూడండి మా వాడు ఎంత బాగా ఉసిరికాయలని తీసుకెళ్తున్నాడో చిన్ని చిన్ని చేతులతో.
ఏం చేస్తున్నావు? అయాన్, ఏం చేస్తున్నావు?
అమ్మమ్మ, నేను ఉసిరికాయలు కోస్తున్నా.
అయాన్, ఇటు చూడు.
చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను. చెట్లకి ఉసిరికాయలు బాగా ఉన్నాయి కదా, వాటిని కోసుకుంటుంది మా అమ్మ. చూడండి, ఇక్కడైతే మా పాప ఎంత బాగా ఉసిరికాయలు కోస్తుందో.
మేము ఉసిరికాయలు కోస్తున్నాం ఫ్రెండ్స్. ఇది తీసుకుంటున్నాం ఫ్రెండ్స్.
నఫియా, ఏంటివి అవి?
జామకాయలు ఫ్రెండ్స్.
జామకాయలు కాదవి, ఉసిరికాయలు.
ఉసిరికాయలు
ఇది అందించరా కొమ్మ.
ఫ్రెండ్స్.
ఇట్లా తిరుగు, అమ్మకి ఇట్లా ఇట్లా.
ఈ చెట్టుకు బాగున్నాయి కదా కాయలు, ఉసిరికాయలు అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి.
అవును ఫ్రెండ్స్.
కోయండి కోయండి, ఫాస్ట్ కోసేయండి.
అమ్మమ్మ నేను
అమ్మమ్మ, నేను కోస్తున్నా.
ఏ అయ్యా, నువ్వు కూడా రా. ఏ చిన్న చిన్న కోతురా.
చూడండి, మొత్తం లొకేషన్ అయితే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుందండి లొకేషన్ అయితే. చూడండి, కొన్ని చెట్లకైతే మీకు ఉసిరికాయలు అయితే చూపిస్తున్నాను దగ్గరికి వెళ్ళి. చూడండి, సండే కాబట్టి మేము ఇలాగ ఉసిరి తోటకు వచ్చి బాగా ఎంజాయ్ చేసామండి.
చూడండి, ఉసిరికాయలు బాగున్నాయి కదా ఈ చెట్టుకు. ఇక్కడనే దగ్గరలో ఉన్నా అండి. ఇది మామిడి తోట అండి. బాగున్నాయండి మామిడికాయలు. చూడండి, ఇప్పుడు ఎట్లాగో మధ్యాహ్నం అయింది కాబట్టి మేము ఇక్కడనే భోజనం తెచ్చుకున్నామండి, భోంచేస్తున్నాం.
ఈరోజు మేము బయటకు వచ్చినాం, తోటకు వచ్చినాం ఫ్రెండ్స్.
ఇక అన్నీ వచ్చాయి.
భక్ష్యము, కారాలు, పప్పు, పెరుగు, నిమ్మకాయ చట్నీ, అన్నం, వాటర్.
బాబాయ్ కొన్ని కోసినా చాలు పాపం.
వేసుకోవచ్చునా?
లేదు.
సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.